Praise the Lord. దేవుని యొక్క శక్తి కలిగిన నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము జెకర్యా గ్రంథము 13వ అధ్యాయము 9వ వచనము. ఆ మూడవ భాగమును అగ్నిలో నుండి వెండిని తీసి శుద్ధిపరిచినట్లు శుద్ధపరుతును, బంగారమును శోధించినట్లు వారిని శోధింతును. వారు నా నామమును బట్టి మొరపెట్టగా నేను వారి మొరను ఆలకింతును. వీరు నా జనులని చెప్పెదను, యెహోవా మా దేవుడని వారు చెప్పెదరు అని ఇక్కడ రాయబడి ఉంటున్నది. ఈ దినము దేవుని యొక్క వాగ్దానాన్ని వింటున్న వారులారా, ఈ దినము నువ్వు శోధించబడుతున్నావు, నువ్వు వేదనతో ఉన్నావు, నువ్వు బాధతో ఉన్నావు అంటే నీ వేదనకి, నీ శోధనకి ఒక కారణం అయితే ఉన్నది. దేనికోసం నువ్వు శోధించబడుతున్నావు అంటే, నువ్వు ఎందుకు వేదనకి గురి అయి ఉన్నావు అంటే, తన నామమును బట్టి మొట్టమొదటిగా నువ్వు ప్రార్థన చేయాలని దేవాతి దేవుడు ఆశపడుతున్నాడు. అందుకే శోధనకి దేవాతి దేవుడు మనల్ని అప్పజెప్పాడు. దేనికి శోధనకి అప్పజెప్పాడంటే, వెండిని శుద్ధి చేసినట్లుగా, బంగారాన్ని శుద్ధి చేసినట్లుగా మనలో ఉన్న ప్రతి మలినమును, ప్రతి పాపములను తొలగించి పవిత్రులుగా చేసి దేవాతి దేవుడు మనల్ని దీవించినట్లుగా, మరి శ్రేష్టమైనటువంటి ఒక విలువైనటువంటి పదార్థముగా, పాత్రలుగా మనల్ని చేయుటకు దేవుడు ఆశగొన్నాడు గనుక మనల్ని శోధనకు అప్పచెప్పాడు. రెండవది, తన నామమును బట్టి మనము ప్రార్థన చేయాలని దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. గనుక మనము ఆసక్తిగా దేవుని దగ్గర ప్రతి విషయాన్ని అడగాలని దేవుడు కోరుకుంటున్నాడు. అంత మాత్రమే కాదు, మరి ఆయనే దేవుడని మనము చెప్పాలి మన నోటి నిండా అని చెప్పి, ఆయన ద్వారానే నేను ఇంత పవిత్రుడిగా, ఇంత పవిత్రురాలుగా మార్చబడ్డానని నీవు ఆయన గురించి సాక్ష్యం ఇవ్వాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. కనుక మన శోధనను చూసి మీరు ఎవరు కూడా సోలిపోకుండా, మీరు పడుతున్న వేదన చూసి ఎవరు కూడా బాధపడకుండా, దేవుడు నన్ను శోధిస్తున్నాడు దేనికంటే నన్ను శుద్ధ సువర్ణంగా మార్చడానికి అన్న విషయాన్ని గమనించి మీరు ప్రార్థన చేయండి. ఆయన నా దేవుడని ప్రకటించండి. ఉన్నతమైనటువంటి దేవాతి దేవుడు మిమ్మల్ని, మీరు చేసే ప్రతి ప్రార్థనని, మీరు చేసే ప్రతి పనిని మరి చూసి ప్రతిఫలం దేవుడు దయచేస్తాడు. ఇది గమనించి ఈ ఉదయకాల సమయం మందు ప్రార్థన చేద్దామా? ప్రార్థన.
పరిశుద్ధుడా, నీ ఘనమగు నామమునకే స్తోత్రాలు అర్పించి ప్రార్థన చేస్తున్నాను. మీరు మాట్లాడిన వాగ్దానమును బట్టి స్తోత్రం. మా జీవితంలో ప్రభువా మీరు మాట్లాడి మా ఆత్మీయ మనోనేత్రములు తెరిపించారు, అందుకే స్తోత్రాలు. ఇన్ని రోజులు అయ్యా మరి మేము వేదన పడుతూ వచ్చాం. అయితే ఈ దినము మేము వేదన పడటం లేదు. నీవు మా ప్రార్థనని ఆలకించుతున్నావని నమ్ముచున్నాం అని ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో దేవా వారి ప్రార్థన ఆలకించండి. అనారోగ్యం చేత ఉన్న వారికి ఆరోగ్యము, ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారికి విడుదలను, రక్షణ లేని వారికి రక్షణనిచ్చి ప్రతి వారిని కూడా నీ రాకడ కోసం సిద్ధపరచమని, ఘనత మహిమ స్తుతి మీరు పొందమని క్రీస్తు పేరిట వేడుకొని ఉన్నాము తండ్రి. ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.